హలో గైస్, ఈరోజు మా పిల్లలైతే చూసారా ఎన్ని యాక్టివిటీస్ చేశారో. ఈరోజు స్కూల్లో అయితే చిన్న కళా ప్రోగ్రామ్ అయితే ఉందన్నమాట. దానికోసం పిల్లలు వాళ్ళ ఉండే టాలెంట్స్ అన్నీ బయటికి తేయడానికి ఇన్ని రకాల యాక్టివిటీస్ అయితే చేశారు. మట్టి అయితే తీసుకొని వచ్చి వినాయకుడు చూసారా, చిన్న చిన్న పిల్లలు చేశారనమాట. ఇవి ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు, సిక్స్త్ క్లాస్ వాళ్ళు, ఇలాంటి చిన్న పిల్లలు డ్రాయింగ్ కూడా చేశారు. చాలా బాగా అనిపించింది పిల్లలందరూ ఇలా చేయడం. వీటితో పాటు పిల్లలు ఇవ్వడానికి బొక్కేస్ కూడా తయారు చేశారనమాట. కాగితంతో తయారు చేసిన బొక్కేలు చూసారా ఎంత గ్రాండ్గా చేశారో. నిజంగా పిల్లల్లో ఎలాంటి టాలెంట్స్ ఉన్నాయో అవి అయితే కంపల్సరీగా బయటకు తేవాల్సిన బాధ్యత ప్రతి టీచర్ది ఇంకా ప్రతి పేరెంట్ది అయితే ఉంది. చాలా చాలా టాలెంటెడ్ పిల్లలు అయితే ఉన్నారనమాట. సో ఈ రోజు ప్రోగ్రామ్ ఏంటి అంటే పిల్లలందరికీ ఇలా కండక్ట్ చేసి ప్రోగ్రామ్స్ వాళ్ళకైతే ప్రైజ్లు అవి ఇచ్చారనమాట. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. దాంతోపాటు డ్యాన్సులు ఇవి కూడా స్కూల్లో అయ్యాయి. సో ఇవన్నీ కంప్లీట్ అయ్యి మేము ఇంటికి వచ్చేటప్పటికైతే ఈ రోజు లెవెన్ థర్టీ అయిపోయింది. సో ఇది మా ఈ రోజు మా స్కూల్లో ప్రోగ్రామ్. నచ్చితే లైక్, షేర్, బాయ్ బాయ్.